నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం వడ్డేపల్లి గ్రామంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకోవడంతో గ్రామంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన రంగనవేణి హరీష్ 22 సంవత్సరాల వయసు కరోనా సమయంలో ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడి కుటుంబాన్ని తీరని అప్పుల్లో ముంచేశాడు. కొడుకు చేసిన అప్పులు తీర్చడానికి తనకు ఉన్న వ్యవసాయ భూమిని అమ్మేసినా అప్పులు తీరలేదు. దాంతో మనస్తాపం చెందిన తండ్రి రంగనవేణి సురేష్ 53 సంవత్సరాలు, తల్లి హేమలత 45 సంవత్సరాలు, కొడుకు హరీష్లు కలిసి రాత్రి సమయంలో నివాసముంటున్న ఇంట్లోనే ఉరివేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డారు. విషయం తెలుసుకున్న ఎడపల్లి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి కేసు నమోదు చేశారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం బోధన్ ఏరియా ఆసుపత్రికి తరలించారు.
ఎడపల్లి మండల కేంద్రం వడ్డపల్లి గ్రామంలో రంగనవేణి సురేష్ హేమలత దంపతులు, వారి యొక్క కుమారుడు హరీష్ సామూహికంగా ఈరోజు వారు అందరూ కలిసి ఉరివేసుకొని ఇంట్లో ఈరోజు తెల్లవారుజామున వాళ్ళు చనిపోవడం జరిగింది. అందరితో కలిసిమెలిసి ఉండే కుటుంబం, మంచి చెడులకు హాజరయ్యే కుటుంబం మా మధ్య లేకపోవడం అనేది గ్రామస్తుడిగా మేము తీవ్ర మనోవేదనకు గురి అవుతా ఉన్నాం. వారి యొక్క కుమారుడు ఆన్లైన్ బెట్టింగ్లో మోసాలకు బలైపోయి ఆయన అప్పులు చేయడం, ఆ అప్పులు తీర్చలేక, ఉన్న అప్పులు కట్టలేక, కొత్త అప్పు పుట్టలేక వారు ఈరోజు ఇంత ఈ నిర్ణయం తీసుకోవడం అనేది మా గ్రామంలో నిజంగా చాలా ఆవేదనగా ఉంది. వారు ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సింది కాదు. కానీ ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడుతూ యువత మీరు చేసేది ఒక్కసారి పునరాలోచించుకోవాలి. ఈరోజు ఒక్క వాళ్ళ కుమారుడు చేసిన తప్పిదానికి అలా యావత్తు ఫ్యామిలీ బలైన పరిస్థితి. ఇది నిజంగా జరగకూడదు, జరగరాంది జరిగిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది. మాకైతే మాటలు కూడా రావడం లేదు.
Good morning. ఈరోజు మన ఎడపల్లి పిఎస్ లిమిట్స్లో వడ్డేపల్లి విలేజ్లో ఒక అసాధారణ సంఘటన చోటు చేసుకుంది. ఏమైందంటే, ఒక కొడుకు ఆన్లైన్ గేమింగ్కి అడిక్ట్ కావడం వల్ల అప్పులు తీర్చలేక కొడుకుతో పాటు తల్లిదండ్రులు కూడా బలవంతంగా ఉరేసుకొని మరణించడం జరిగింది. ఆ బాడీస్ని మనకి ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గానే మన ఎస్ఐ అండ్ A6 sir కూడా సీన్ విజిట్ చేయడం జరిగింది. ఆ బాడీస్ని హాస్పిటల్ షిఫ్ట్ చేసినాం. సో తదుపరి దర్యాప్తు చేపడతాం.